AP ఎన్నికలకు సంబంధించి పోరు కీలక దశకు చేరుకుంది. ఓటర్లను ఆకర్షించడమే లక్ష్యంగా పార్టీలు మేనిఫెస్టోలను ప్రకటించాయి. వైసీపీ ఇప్పటికే ఎన్నికల ప్రణాళిక విడుదల చేయగా TDP కూటమి మంగళవారం రిలీజ్ చేసింది. ఓటర్లను ఆకర్షించేందుకు పలు హామీలను ప్రకటించింది. ఇక ఈ నేపథ్యంలోనే రెండు పార్టీల హామీలను, మేనిఫెస్టోలు ఎలా ఉన్నాయో ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. AP ఎన్నికలలో అధికార వైసీపీ, విపక్ష TDP కూటమి హోరాహోరీ తలపడుతున్నాయి. మరోసారి అధికారం కైవసం చేసుకోవాలని YSRCP పునర్వైభవం సాధించాలని TDP తహతహలాడుతున్నాయి. వైసీపీ ఇప్పటికే ఎన్నికల Manifesto రిలీజ్ చేయగా తాజాగా మంగళవారం TDP నేతృత్వంలో ఎన్డీఏ కూటమి కూడా Manifesto ప్రకటించింది. ఇక రెండు పార్టీల మేనిఫెస్టోలను ఓసారి పరిశీలిస్తే అనేక ఆసక్తికర అంశాలు కనిపిస్తున్నాయి. TDP, వైసీపీ మేనిఫెస్టోలో ఒకే రకంగా కనిపిస్తున్న పథకాలు అమ్మఒడి, తల్లికి వందనం. నవరత్నాల్లో భాగంగా వైసీపీ సర్కార్ పిల్లలకు అమ్మఒడి పథకం పేరిట బడికి పంపే తల్లుల ఖాతాలో ఏటా పదిహేను వేలు జమ చేస్తూ వస్తుంది. వచ్చే ఎన్నికలలో గెలిపిస్తే ఈ మొత్తాన్ని పదిహేను వేల నుంచి పదిహేడు వేలకు పెంచుతామని జగన్ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇదే తరహా హామీ TDP ప్రకటించిన మేనిఫెస్టోలో కూడా ఉంది. తల్లికి వందనం పేరుతో చంద్రబాబు దీనికి సంబంధించి హామీ ఇచ్చారు. తమను గెలిపిస్తే తల్లికి వందనం పేరుతో స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేలు చొప్పున సహాయం అందిస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇక అత్యంత కీలకమైన హామీ ఏమిటంటే పింఛన్లు. AP వ్యాప్తంగా ఇప్పటికే వైసీపీ పెన్షన్ కానుక కింద వైసీపీ నెలకు మూడు వేల రూపాయలు పింఛన్ అందిస్తుంది. తాము మళ్లీ అధికారంలోకి వస్తే ఈ మొత్తాన్ని రెండు విడతల్లో నాలుగు వేలకు పెంచుతామని జగన్ ప్రకటించారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో మూడు వేల ఐదు వందలకు, రెండు వేల ఇరవై తొమ్మిది జనవరిలో నాలుగు వేలకు పెంచుతామన్నారు. అయితే ఇదే తరహాలో తాము అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి పింఛన్ మొత్తాన్ని నాలుగు వేలు చేస్తామని TDP హామీ ఇచ్చింది. ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు పింఛన్ బకాయిలు కలిపి జూన్ నెలలోనే ఏడు వేలు అందిస్తామంటోంది. అలాగే దివ్యాంగులకు నెలకు ఆరు వేలు పింఛన్లు అందిస్తామని, వంద శాతం దివ్యాంగులకు పదివేలు అందిస్తామని TDP కూటమి మేనిఫెస్టోలో ప్రకటించింది. ఇక రెండు పార్టీలు ప్రకటించిన హామీలలో ఒకే రకంగా ఉన్న మరో అంశం కూడా ఉంది. వైఎస్ఆర్ రైతు భరోసా పథకం కింద ఏడాదికి పదమూడు వేల ఐదు వందల చొప్పున వైసీపీ ప్రభుత్వం పెట్టుబడి సహాయం అందిస్తోంది. కేంద్రం అందించే ఆరు వేలతో కలిపి ఈ మొత్తాన్ని నాలుగు విడతల్లో అందిస్తామంటున్నారు. అయితే వచ్చే ఎన్నికలలో గెలిపిస్తే రైతు భరోసా మొత్తాన్ని ఏడాదికి పదహారు వేలు పెంచుతామని వైసీపీ Manifestoలో జగన్ హామీ ఇచ్చారు. ఇక TDP కూటమి విషయానికి వస్తే తమను గెలిపిస్తే ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేలు ఆర్థిక సాయంగా అందిస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇక మరోవైపు నలభై ఐదు నుంచి అరవై ఏళ్లలోపు వయసున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ మహిళలకు వైఎస్ఆర్ చేయూత కింద వైసీపీ ప్రభుత్వం ఏడాదికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై సాయం అందిస్తుంది. మొత్తంగా ఐదేళ్లలో డెబ్బై ఐదు వేలు ఆర్థిక సాయం అందిస్తుంది. వచ్చే ఎన్నికలలో గెలిస్తే వైఎస్ఆర్ చేయూత పథకాన్ని కొనసాగిస్తామని వైఎస్ జగన్ రెండు వేల ఇరవై నాలుగు Manifestoలో హామీ ఇచ్చారు. అయితే TDP కూటమి మాత్రం ఇందుకు కాస్త విభిన్నమైన పథకాన్ని ఎంచుకుంది. వైసీపీ నలభై ఐదు నుంచి అరవై ఏళ్లలోపు మహిళలకు ఆర్థిక సాయం అంటూ హామీ ఇస్తే TDP మాత్రం పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది ఏళ్లలోపు ఉన్న ప్రతి మహిళకు ఆర్థిక సాయం అందిస్తామని హామీ ఇచ్చింది. నెలకు పదిహేను వందల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు ఆర్థిక సాయం అందిస్తామని ఎన్నికల Manifestoలో ప్రకటించింది. ఇక వైసీపీ మూడు రాజధానుల విధానానికి కట్టుబడగా TDP మాత్రం అమరావతే రాజధానిగా ఉంటుందని చెబుతోంది. ఇక వైసీపీ ప్రకటించని ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత గ్యాస్ సిలిండర్లు వంటి పథకాలను చంద్రబాబు తమ Manifestoలో ప్రకటించారు. మరి ఓటర్లు ఎవరిని ఆశీర్వదిస్తారనేది చూడాల్సి ఉంది. అలాగే వైసీపీ వర్సెస్ TDP Manifestoలో మీకు నచ్చినదేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.